ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం ప్రాణదానం అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ప్రాణదానం అంటే ఫస్ట్ దాంట్లో దానం అనే విషయం గురించి మొట్టమొదటగా తెలుసుకుందాం. దానం అంటే మనం ఇతరులకు సహాయం చేయడం, వాళ్ళ యొక్క అవసరాలు తీర్చడం. ఎంతోమంది ఉంటారు కదా, డబ్బు అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు, వస్తువులు అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు, లేదా ఏదైనా ఒక సేవా రూపంలో ఏదో ఒక వాళ్ళకున్నటువంటి అవసరాలు తీర్చడం ఉండొచ్చు. మరి ఈ దానం లేని వాళ్ళకు మనం సహాయం చేయడం వల్ల వాళ్ళకు మంచి జరుగుతుంది, అంతే కదా. ఏది లేని వాళ్ళకు ఉన్న వాళ్ళు సహాయం చేస్తే వాళ్ళకు ఎంతో ఉపయోగపడుతుంది, వాళ్ళ జీవితం చక్కగా జీవించగలుగుతారు. దానం చేయడం ఒక పుణ్యకార్యంగా భావిస్తుంటారు, పరిగణింపబడుతుంది కూడా. దానం చేయడం కూడా పుణ్యకార్యమే. ఎందుకంటే డబ్బు ఎంతోమందికి ఉంటుంది, కానీ అందరూ దానం చేయాలని లేదు. లేని వాళ్లకు మనం సహాయ సహకారాలు అందించడం అంటే దానం చేయడం చాలా పుణ్యంగా భావించవచ్చు. మరి ఈ దానం చేయడం వల్ల సమాజంలో మనకు కొంచెం ఈ పేరు ప్రఖ్యాతులు కూడా అనేవి కూడా వస్తాయి. వచ్చినప్పుడు మనం అక్కడ కూడా అహంకారాన్ని పెంచుకోవద్దు. ఎవరికైతే లేదో వాళ్ళకు మనం సహాయం చెయ్యాలి. అలా చేయడం వల్ల వాళ్ళ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది, అంతే కదా. లేని వాళ్ళు లేకుండా ఏడ్చుతూ వాళ్ళ యొక్క జీవితాన్ని గడుపుతుంటారు. మనం ఎప్పుడైతే సహాయం అందిస్తామో వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ జీవితం చక్కగా సాగిపోతుంటుంది కదా. మరి ఇది ఈ దానం చేయడం వల్ల ఏమవుతుందంటే మన గత జన్మ కర్మలు ఏవైతే ఉంటాయో వాటిని తొలగించుకునే అవకాశము కూడా మనకిక్కడ ఉంటుంది.
గత జన్మ కర్మలు ఏవైతే ఉంటాయో అవి తొలగించుకోవడానికి కూడా మనకి ఇక్కడ దానం చేయడం వల్ల అవకాశం ఉంటుంది. అది మన భవిష్యత్తును అంటాం కదా, ఈ జన్మలో మనం ఎవరికైనా లేని వాళ్ళకు సహాయం చేస్తే మనకు ఈ జన్మలో లభించవచ్చు, లేదా మళ్ళీ జన్మలో కూడా లభించవచ్చు. ఎటు తిరిగి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం సహాయం చేశాము అంటే ఇప్పుడే అందాలని లేదు, ఎప్పుడో మనకు అవసరం ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో ఆ ప్రకృతి, ఆ పరమాత్ముడు మనకు ఆ సహాయాన్ని అందిస్తాడు. మరి ఇంకా మనం లేని వాళ్ళకు సహాయం చేయడం వల్ల, ఈ దానం చేయడం వల్ల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మనం ఆదర్శప్రాయంగా నిలబడవచ్చు. ఎందుకంటే అందరికీ అవగాహన ఉండదు, దానం చేయాలి, లేని వాళ్ళకు సహాయం చేయాలని కూడా ఆలోచన ఉండదు. ఎవరైనా ఒకరు మొదలు పెట్టారనుకోండి, అంటే మామూలుగా మనం చెప్తాం దానం చేసిన విషయము కుడి చేతికి చే చేత్తో చేసిన దానం ఎడమ చేతికి కూడా తెలియకూడదు అని చెప్తాం. కరెక్టే, అది కరెక్టే, అది గొప్పలకు చెప్పుకోకూడదు. కాకపోతే ఎలా చెప్పాలంటే వాళ్ళకి ఇలా చాలా, ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, పూర్ విద్యార్థి ఉన్నాడు, వాడు చదువు ఎంతో టాలెంట్ ఉంది వానికి, కానీ చదివిచ్చే స్తోమత తల్లిదండ్రుల దగ్గర లేదు. అలాంటి వాళ్ళకు సహాయం చేయాలంటే కొంతమందికి పూర్తిగా వాళ్ళ చదువుకు సరిపోయే డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేని వాళ్ళు ఏం చేయాలి, పలానా అబ్బాయికి ఇలా అవసరం ఉంది, నేను కొంచెం చేద్దామనుకున్నాను, మీకు కూడా ఆసక్తి ఉంటే మీరు చెయ్యాలనుకుంటే వాళ్ళకు సహాయం చేస్తే ఆ అబ్బాయి జీవితాన్ని మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాము అని చెప్పొచ్చు. చెప్పడంలో తప్పు లేదు. కానీ ఏది చేసినా చెప్పినా మనం దాన్ని అహంకారంతో చెప్పొద్దు. ఇది మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది. అంటే దానం అనే విషయం ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చెప్తున్నారంటే ఎప్పుడు ఎక్కడ అవసరమో అలా చెప్పాల్సిందే. చెప్తేనే అందరికీ అన్ని రకాలుగా అర్థమవుతుంది, లేకుంటే అర్థం కాక వేరేలాగా అర్థాలు తీసుకుంటారు. కాబట్టి ఇతరులను ప్రోత్సహించే విధంగా కూడా ఉంటుంది ఈ దానం చేయడం. మరి దానం చేయడం ద్వారా వాళ్ళ యొక్క అవసరాలు తీరుతాయి, వాళ్ళ వ్యక్తి యొక్క జీవితం కూడా మారిపోతుంది. ఇక్కడ సృష్టిలో ముఖ్య ధర్మాలలో దాన ధర్మం ఒకటి. ఎన్నో ధర్మాలు ఉన్నాయి. దానం ఇవ్వడం అంటే ఎవరికైనా ఇస్తాం, కానీ ఈ దానాల్లో కూడా ఎన్నో రకాల దానాలు ఉన్నాయి కదా. మనం చెప్పుకుంటే భూదానము, గోదానము, సువర్ణ దానము, ఇలా ఎన్నో రకాల దానాలు ఉన్నాయి. ఆ దానాలు ఇవ్వడమే అంటే ఎవరికి ఏ వ్యక్తికైతే సహా అవసరం ఉందో ఆ సహాయం చేయడం వల్ల మనకు కూడా ఎంతో లాభాకరమైనటువంటి విషయం. మనం ఇతరులకు ఎంత సహాయము చేస్తే, ఎంత దానము చేస్తే మనకు అంత లాభం.
మనకు మన పత్రిగారు కూడా చెప్తారు, పంచితే పెంచబడుతుంది, ఇస్తే వస్తుంది. ఈ పాయింట్స్ అన్ని మనం మర్చిపోవద్దు. చాలా మటుకు అందరూ ఏమనుకుంటారు, ఇవ్వడం వల్ల మన డబ్బు తరిగిపోతుంది అనుకుంటారు. కానీ కాదు, డబ్బు ఒకటే కాదు, మనం మన శక్తి, మన వాక్కు, మన జ్ఞానం, డబ్బు, ఇలా ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి ఇస్తుండాలి. ఇవ్వడంలో మనకు పెరుగుతుంది. మరి దానం, అన్ని రకాల దానాలని, మరి ఏ దానం చేస్తే ఎక్కువ లాభం పొందుతాము అనే విషయానికి వస్తే కనుక అందరూ చెప్పేది మొట్టమొదటి మాట ఏంటి అంటే అన్నదానం గొప్పది అంటారు. నిజంగా అన్నదానం గొప్పదే. ఎందుకంటే ఈ అన్నం లేకపోతే నీ శరీరం నిలవదు. నీ శరీరం నిలవకపోతే నీవు ఏం చెప్పినా ఏం చేయగలుగుతావు? కాబట్టి మొట్టమొదటిగా ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి. అన్నం పెడితేనే వాళ్ళు మనం చెప్పే నాలుగు మాటలు వింటారు. అందుకే మన పత్రిగారు కూడా ఎక్కడ ధ్యాన మందిరం ఉందో అక్కడ అన్నదాన ఏర్పాటు ఉచితంగా పెట్టారు. ఎవరైనా సరే అక్కడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మొట్టమొదట వాళ్ళను ఆహారం తినమంటారు. తిన్న తర్వాత వాళ్ళు ఈ జ్ఞానాన్ని బోధిస్తుంటారు. అంతే కదా. లోపల ఒక దిక్కు ఆకలి అవుతుంటే మనం ఏ విషయం చెప్పినా వాడి నెత్తికెక్కుతుందా? లోపల కడుపులా పేగులు మొరపెట్టుకుంటున్నాయి ఆకలి ఆకలని. అలాంటి వాళ్ళు మనం ఏం చెప్పినా వాళ్ళు ఏ మాట పట్టించుకోరు. తర్వాత ఇక్కడ ఇంకా ఈరోజు అన్నం పెడతా, పెడితే వాడికి ఎప్పుడూ ఆకలి కాకుండా ఉంటుందా? మళ్ళీ ఒక అర్ధగంట కాగానే మళ్ళీ ఆకలేస్తుంది. అన్నం పెట్టినందుకు మనల్ని అన్నదాత సుఖీ భవ అని కూడా దీవిస్తారు. ఎప్పుడు? కడుపు నిండినప్పుడు. ఆ కడుపు నిండిన తర్వాత, అయిపోయిన తర్వాత, ఆకలి తీరిన తర్వాత మళ్ళీ వెతుకుతుంటారు. అన్నదానం గొప్పదే, కానీ అది కొంత సమయం మాత్రమే ఉంటుంది. మరి ఇంకా కొంతమంది ధనదానం గొప్పది అంటారు. ధనదానం గొప్పది, కానీ నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా వాడు ఏదైనా సంపాదించి మంచిగా డెవలప్ అయితేనేమో ఓకే, లేదంటే ఆ డబ్బు ఖర్చు కాగానే మళ్ళీ డబ్బులు అడుగుతారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక అడుక్కునేవాడు వచ్చిండు, అమ్మా దానం చెయ్యమ్మా, రూపాయి దానం చేయి తల్లి అంటాడు. మనం రూపాయి ఇస్తాం, పది రూపాయలు ఇస్తాం, వంద రూపాయలు ఇస్తాం.
వాడికి ఎంతసేపు ఉంటుంది? అది ఖర్చు అయ్యే వరకు వాడు దాన్ని వాడుకుంటాడు. తర్వాత మళ్ళీ ఇంకా డబ్బు కావాలి అంటాడు కదా, ఇంకొకటి కావాలి అనే ఆశిస్తాడు. మరి అంతే విధంగా వస్త్రదానం అంటారు. వస్త్రము, ఒక వస్త్రం దానం చేస్తాం. చేసినప్పుడు వాడు ఎంతసేపు ఆ వస్త్రం ఉండేది? ఒక ఆరు నెలలు, మహా అంటే సంవత్సరం. తర్వాత మళ్ళీ ఎవరు ఏది ఇస్తారు అని కూడా అంటారు, అనుకుంటారు, ఎదురు చూస్తారు, ఇతరులు ఏమిస్తారని చూస్తుంటారు. మనం ఇప్పుడు మనకు అవసరం లేని బట్టలన్నీ మనం కట్టి కట్టి విసుగైపోయినటువన్నీ ఇతరులకు దానం చేస్తున్నాం. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? వాళ్ళు కూడా కొన్ని రోజులు కట్టి వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి మళ్ళీ మన దగ్గర తీసుకుపోవడానికి వస్తున్నారు. అలా కూడా తయారు. అంటే ఇక్కడ వస్త్రదానం చేసినా కూడా మళ్ళీ అది కూడా కొన్ని రోజులకే అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇంకా ఎవరికైనా అనారోగ్య కారణంగా వాళ్ళ యొక్క శరీరంలో అవయవాలను కోల్పోయారనుకోండి. ఉదాహరణకు ఇప్పుడు కిడ్నీ ఉంది, కిడ్నీ వాళ్ళకి ఖరాబ్ అయింటది. కిడ్నీ ఖరాబ్ అయినప్పుడు మరి ఆ కిడ్నీ భర్తనో లేదా భార్యనో ఎవరికి బాగాలేకుంటే వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో తల్లి తండ్రో ఎవరో ఒకరు వాళ్ళకి ఇస్తారనుకోండి. ఇస్తే ఆ జన్మకంతా వాళ్ళకు ఆ కిడ్నీ ఉపయోగపడుతుంది, వాళ్ళ జ ఏమంటారు ఆ శ్వాస ఉన్నంత వరకు. కొంతమంది ఉంటారు డ్రింకింగ్ చేసేవాళ్ళు, ఒక చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు తన కొడుకుని ఎలా అయినా సరే కాపాడుకోవాలి అని చెప్పేసి ఒక తల్లి కొడుకుకు కిడ్నీ ఇస్తుంది. తను ఒకటి ఉంచుకొని ఒకటి ఇస్తుంది. అది నిజ జీవితంలో రియల్గా ఇది జరిగిన విషయం. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాడు అదే పనిగా డ్రింకింగ్ చేయడం మానలేదు. మానకపోతే మళ్ళీ ఆ కిడ్నీ ఖరాబ్ అయిపోయింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అంటే అవయవదానము కూడా చేస్తే అది కూడా కొంతవరకే. అంటే మంచి అలవాట్లు ఉన్నవాడికి జన్మంతా ఉపయోగించుకుంటాడు. చెడు అలవాట్లున్న వాడికి, వాళ్ళ కర్మానుసారం ఉన్న వాళ్లకు అవయవదానం కూడా మళ్ళీ కావాలనే కోరుతుంటారు. ఎందుకు అంటే వాళ్ళ జీవితం అంతే. ఈ దానం అనేది, అవయవదానం అనేది కూడా కొంతే. మరి ఇంకా మనం ఇలా చెప్పుకుంటూ పోతే ఏ దానము చేసినా మళ్ళీ మళ్ళీ కావాలి అని అంటూనే ఉంటారు. కానీ అన్నిటికంటే జ్ఞానదానం గొప్పది. అన్ని దానాల కంటే జ్ఞానదానం గొప్పది. కారణం, ఏది ఇచ్చినా ఇంకా కావాలి కావాలి అని అడుగుతారు. కానీ అదే జ్ఞానాన్ని ఇచ్చామనుకోండి, ఇక వద్దు అనరు.
ఇంకా కావాలి అనరు. జ్ఞానాన్ని ఎవరి చేతనైనా సరే వద్దు అనిపించగలిగేది జ్ఞానదానం మాత్రమే. అందుకే జ్ఞానదానమే గొప్పది. ఏదిచ్చినా మళ్ళీ మళ్ళీ కావాలంటారు. జ్ఞానాన్ని ఇచ్చామనుకోండి, వాళ్ళకు ఒకసారి ఆ జ్ఞానం పొందారనుకోండి, ఆ జ్ఞానం వల్లనే వాళ్ళు జ్ఞానవంతులై వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు నిలబడి ఆ జ్ఞానాన్ని అందుకుని వాళ్ళ యొక్క జీవితం చక్కగా జీవిస్తారు. మరి ఈ జ్ఞానాన్ని ఎలా దానం చేయగలం మనం అంటే దానికి ఉన్న ఒకే ఒక మార్గం, ఏకైక మార్గం శ్వాస మీద ధ్యాస. ఈ ధ్యానం ద్వారా మనం ఎంతో జ్ఞానాన్ని అందించవచ్చు. ఇక్కడ ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మనము ఈ జ్ఞానాన్ని అందించవచ్చు. వాడు పూర్వజన్మలో, గత జన్మలో ధ్యానం చేసి జ్ఞానం పొందిన వ్యక్తి అయ్యింటే కనుక అతని లోపల నుంచే, ఆత్మ నుంచే తనకు ఆ జ్ఞానం అందుతుంది. అందుకే ఇక్కడ జ్ఞానదానం గొప్పది. మరి అలా కాకుండా, అంతేకాకుండా ధ్యానం చేయడం వల్ల ధ్యానం చేయగా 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 మనసు శుద్ధి అయి ఆ బుద్ధి వికసించి తన జ్ఞానాన్ని తను పొందగలుగుతాడు. మనం చెప్పిన జ్ఞానాన్ని అందుకుంటాడు, తనలోనున్న జ్ఞానం కూడా ఇక్కడ వస్తుంది. అందుకే మనం ఎవ్వరికైనా సరే ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించాలి. ధ్యానం చెప్పడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం జీవించే జన్మే కాకుండా జన్మ జన్మలకు ఆ జ్ఞానం అందుతుంది. కాబట్టి జ్ఞానదానమే గొప్పది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే ఈ జ్ఞానదానం కంటే ఇంకా గొప్ప దానం ఉంది. ఏంటి అదంటే ఇదే ప్రాణదానం. జ్ఞానదానం కంటే గొప్పది కూడా ప్రాణదానం గొప్పది. ఎందుకంటే కారణం, జ్ఞానదానం చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కానీ ప్రాణాన్ని ఇవ్వగలిగేవారు, ప్రాణాన్ని పోసేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరికి శక్తి లేదు, ప్రాణాన్ని పోసే శక్తి లేదు. కాబట్టి అన్ని దానాల కంటే ప్రాణదానమే గొప్పది. ప్రాణం పొయ్యలేనప్పుడు ప్రాణదానాన్ని ఎలా చేయగలం? మనం ఇవన్నీ ఆలోచించాలి. ఆ సందేహం మనకు వస్తుంది కదా, ప్రాణాన్ని ఎలా పోస్తాం? కాబట్టి ప్రాణం పొయ్యలేం మనకు తెలుసు, కానీ ఉన్న ప్రాణాన్నైనా కాపాడాలి.
ఉన్న ప్రాణం పోకుండా ఆ ప్రాణాన్ని కాపాడాలి. మళ్ళీ ఎలా కాపాడతాం? ప్రాణం పోకుండా ఎలా కాపాడతాం అంటే ఎన్నో మూగజీవులు మానవులచే చంపబడుతున్నాయి. వాళ్ళ నోటి జిహ్వా చాపల్యం కోసం ఎన్నో మూగజీవుల్ని మానవుల్లో సంహరిస్తున్నారు. కాబట్టి మనం ఈ ధ్యానం యొక్క గొప్పతనం తెలిపి, ప్రాణం యొక్క గొప్పతనం తెలిపి, ఆ మాంసాహారం తినే వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరిచే ఈ మాంసాన్ని కనుక మాన్పిస్తే మనం ఎన్నో మూగజీవులని రక్షించిన వాళ్ళం అవుతాం, ఎన్నో మూగజీవుల యొక్క ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం. ఎందుకు కాపాడాలి అంటే అవి వాటి ఆత్మ ఎదుగుదలకు ఈ భూమి మీదకి జన్మ తీసుకొని వచ్చాయి. మరి వాటి ఆత్మ అనుభవం, ఆత్మ ఎదుగుదల చూసుకోకుండా అంటే పొందకుండా మనం మధ్యలోను సంహరిస్తే అవి ఆ అనుభవం పొందలేవు కదా. ఒక జీవికి ప్రాణం పోసే శక్తి నీకు లేనప్పుడు ప్రాణం తీసే హక్కు నీకు ఎలా ఉంది? చిన్న చీమకైనా ప్రాణం పోయగలుగుతావా? నీకు ఆ శక్తి ఉందా? లేదు కదా. మరి అలాంటప్పుడు నువ్వు ఎలా ఇతర జీవిని హింసించగలుగుతావు? ఎలా కొయ్యగలుగుతున్నావు? మనకు కూరగాయలు కట్ చేస్తుంటే చిన్న చేతి కట్ అయితేనే మనం ఎంతో అల్లాడిపోతాం కదా. దానికి ఒక బ్యాండేజ్ వేస్తాము, ఇంజెక్షన్స్ ఇప్పించుకుంటాము, డాక్టర్ దగ్గరికి వెళ్తాము, మెడిసిన్స్ వేసుకుంటాము. మరి మన ప్రాణానికి ఒక విలువ, వాటికి ఒకటి విలువన? ఒక్కసారి ఆలోచించాలి కదా. అవి నోరు లేని మూగజీవులు, వాటి యొక్క బాధను మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మూగజీవుల ప్రాణాలను మనం రక్షించాలి. అందుకే ఈ ప్రాణం పోసేవాడుదే గొప్ప, ప్రాణదానమే గొప్పది. ప్రాణం పోసే శక్తి భగవంతుడికొక్కడికే ఉంది, అంతే కదా. ఆ భగవంతుడే ప్రాణం పోస్తాడు. మరి ఆ భగవంతుడు ఎక్కడున్నాడు? ఆ భగవంతుడు మనలోనే ఉన్నాడు కదా. మనమే భగవంతులం. కాబట్టి మరి మనమ భగవంతులమని తెలిసి కూడా సాటి భగవంతులను ఎలా హింసించగలుగుతున్నాం, ఎలా తీయగలుగుతున్నాం? ప్రాణం పొయ్యాలి కదా. మరి మనం ఎలా భగవంతులమవుతాం అనేది కూడా ఇక్కడ మనం ఆలోచించాలి. అందుకే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, గమనించండి, తెలుసుకోండి. ప్రాణం పోసే శక్తి మనకు లేనప్పుడు ప్రాణం తీసే హక్కు కూడా లేదు. ఆ శక్తి నీకు లేదు కాబట్టి ఇక్కడ హక్కు కూడా లేదు. కాబట్టి ప్రాణాన్ని తీస్తే రాక్షసుడు, ప్రాణం తీయకపోతే మానవుడు, అదే ప్రాణం పోకుండా చూస్తే మహాత్ముడు, ప్రాణం పోస్తే పరమాత్ముడు. చూడండి, నాలుగు రకాలుగా ఉంటాయి. ఏంటి? ప్రాణాన్ని తీస్తే రాక్షసుడు, ప్రాణం తీయకపోతే మానవుడు, ప్రాణం పోకుండా చూస్తే మహాత్ముడు, ప్రాణాన్ని పోస్తే పరమాత్ముడు. మరి మనం రాక్షసుల్లాగా జీవిస్తామా, మానవుల్లాగా జీవిస్తామా, మహాత్ముడిలాగా జీవిస్తామా, పరమాత్ముడిలాగా జీవిస్తామా? ఎలా జీవిస్తామనేది మనం చూసుకోవాలి. మనలో ఆ భగవంతుడున్నాడు. ఆ భగవంతునిలా మనం ఉండడము కాదు, భగవంతులమై ఉన్నాం కాబట్టి వీలైనంత వరకు మనం పరమాత్మునిలాగా పరమాత్మ స్థాయికి చేరడానికే చూడాలి. అప్పుడే మన ఈ జన్మకు సార్థకం అవుతుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్.